సమర్పిస్తున్న వారు Techno Paints, Vasavi Group, SMR Holdings, Giridhari Constructions, JSR Group, Sun City Realty Private Limited, Pranava Group, Swargaseema Sandalwood Farms Private Limited, Surya International, Nikhila Constructions and Developers, Primark Projects, Fortune View Private Limited.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి స్వాగతం.
శుభప్రదం, శోభాయమానం, సౌభాగ్యదాయకమైన శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఈ శుభప్రదమైన రోజులు తలపెట్టిన ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుందని, ఆశించిన మంచి ఫలితాలు వస్తాయని అందరి నమ్మకం. జీవితాన్ని సంతోష సాగరంగా మార్చే సొంతిల్లు కొనుక్కోవాలనుకున్నా, దీర్ఘకాల పెట్టుబడుల లక్ష్యంతో ప్రాపర్టీ సొంతం చేసుకోవాలనుకున్నా, శుభ సమయం కోసం వేచి చూస్తున్న వారికి సరైన టైం ఇదే. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ రియాలిటీ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయి, మంచి ఆఫర్స్ ఎవరు అందిస్తున్నారు, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేసేందుకు మీ ముందుకు వచ్చింది Sujan Media Real City. Let's start the show. Hyderabad realty సెక్టర్లో కొత్త ఎరా మొదలైంది. మార్కెట్లో నయా జోష్ వచ్చేసింది. ఎన్నెన్నో అద్భుతాలు కళ్ల ముందు వచ్చేసాయి. ఎందరివో కలలు నిజం కాబోతున్నాయి. తెలుగు ప్రజలంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మెగా ఈవెంట్ మొదలైపోయింది. రియాలిటీ ఇండస్ట్రీకి చుక్కానిగా నిలుస్తూ వస్తున్నటువంటి క్రెడై హైదరాబాద్ ముందెన్నడూ లేని విధంగా ఒకే నెలలో 3 ప్రాపర్టీ షో కండక్ట్ చేస్తోంది. ఆగస్ట్ నెలను రియాలిటీ పండగలా మార్చేసింది.
శ్రావణ మాస ప్రారంభ వేళ CREDAI Hyderabad chapter west zone property show మొన్న శుక్రవారం ప్రారంభమైంది. వెస్ట్ జోన్ లోని అన్ని ప్రముఖ రియాలిటీ సంస్థలు, డెవలపర్లు ఈ ప్రాపర్టీ షోలో భాగస్వామ్యం అవ్వడంతో హైటెక్స్ ప్రాంగణం కొత్త శోభ సంతరించుకుంది.
తెలంగాణ అభివృద్ధిలో మాకు ఎవ్వరికీ ఎలాంటి విభేదాలు లేవు. ఇది ఒక వైబ్రెంట్ తెలంగాణ, ఇది ఒక గ్రీన్ తెలంగాణ, ఇది ఒక future Telangana. Future Telangana is 2050.
అందరికీ నమస్కారం. క్రెడాయి వారు చాలా ఇనిషియేటివ్స్ తీసుకొని, అంతేకాకుండా చాలా ఎఫర్ట్స్ పెట్టి అందరినీ చక్కటి ప్లాట్ఫామ్ మీదకి ఈ ప్రాపర్టీ షో హోమ్ బయర్కు, ప్లాట్ బయర్కు అండ్ ఇన్వెస్టర్ ఇన్ రియల్ ఎస్టేట్ సెక్టార్కు చక్కటి వాతావరణంలో చక్కటి అరేంజ్మెంట్స్ తోటి పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి ఇక్కడ కల్పించారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మన రెరా కూడా, Telangana real estate regulatory authority కూడా ఒక స్టాల్ ఇచ్చి దాంట్లో ఇది ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ ఎవరెవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో ఈ విషయంలో కూడా వారు అవేర్నెస్ క్రియేట్ చేస్తూ కెపాసిటీ బిల్డ్ చేస్తున్నారు. మీ అందరి సహకారానికి, మీ అందరూ యాక్టివిటీస్కు, ఇనిషియేటివ్స్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు క్రెడాయ్ హైదరాబాద్ ప్రాపర్టీ షో ఇనాగ్రేషన్ జరిగింది. దాంతో పాటుగా ఇదే నెల లోపల కూడా మళ్ళీ 9th, 10th, 11th కి కొంపల్లిలో, తర్వాత 23rd, 24th, 25th కి ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గర కూడా నిర్వహిస్తున్నాము. అయితే ఈ ప్రాపర్టీ షోస్ ఉద్దేశం మీ అందరికీ కూడా తెలిసిందే. ఒకే సింగిల్ ప్లాట్ఫామ్ లోపల ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చే ఇల్లు కావాలనుకుంటే వచ్చేసి విజిట్ చేస్తారని. దాంతో పాటుగా హైదరాబాద్ నిర్మాణ రంగం ఇప్పుడు ఎలా ఉందనే దాని మీద వచ్చినప్పుడు మాకు గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారితో బిల్డర్ సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి గారు తను రాబోయే కాలం లోపల హైదరాబాద్ నిర్మాణ రంగాన్ని ఏ దిశ లోపల ముందుకు తీసుకెళ్తారని, హైదరాబాద్ ని ఒక ప్రపంచ వ్యాప్తంగా కూడా గుర్తించే సిటీ విధంగా ఎలా తను మార్చబోతున్నారనే దాని మీద తన ఆలోచనలు మా అందరికి కూడా కన్వే చేయడం జరిగింది. అవన్నీ చూసిన తర్వాత నిర్మాణ రంగానికి ఒక కొత్త ఆశ, ఆలోచన, దాంతో పాటు ఒక ఉత్తేజం కూడా కలిగిందని చెప్పొచ్చు. సో ఈ ప్రాపర్టీ షో కానీ ముఖ్యమంత్రి గారితోటి సమావేశం కానీ మన నిర్మాణ రంగం ఒక కొత్త దిశలో వెళ్తుందనే దానికి మాత్రం ఒక పునాది అని చెప్పొచ్చు. మీ అందరికి కూడా తెలంగాణ లోపల ఉన్న వాళ్ళు కానీ watching, please visit the property show. Best properties are showcasing here now. తప్పకుండా విజిట్ చేయండి. ఇల్లు అనే మీ కలని సాకారం చేసుకోండి. Thank you, thank you very much.
As we all know, this is the largest ever show in Hyderabad, which has been just conducted by CREDAI over years. And this time, as the city has grown, CREDAI has also grown to its length under the caption of the CREDAI ability. And now we have the three shows lined up. This is the first one on the west of Hyderabad, and then we have the north, and then we have on the southern side, east. So this is what shows what exactly the Hyderabad has grown. And today, this is the most livable city, this is the most practical city. Everybody has been just living here. It's got a good weather, good people around, and good food. What more we want? Ultimately, like we all want a good home to stay back and have a peaceful thing. And with the vision of the leaderships in the past and in the future, I see that Hyderabad, an unstoppable Hyderabad.
This whole property show is brand Hyderabad and credibility. So let's all join us together and let's boost brand Hyderabad, because Hyderabad is not competing with none of our neighboring states. We are competing with the world players. It is fourth fastest growing city in the world. So let's all join to build Hyderabad and make a bigger destination, whatever happened. Thank you.
West zone property show అయిన నెక్స్ట్ వీక్ మరో మేజర్ ఈవెంట్ కు క్రెడై హైదరాబాద్ చాప్టర్ ఏర్పాటు చేస్తోంది. సిటీలోని నార్త్ జోన్ ప్రాపర్టీలతో ఆగస్టు 9, 10, 11 తేదీల్లో కొంపల్లి శ్రీ కన్వెన్షన్ హాల్లో ఈ ఈవెంట్ ని కండక్ట్ చేస్తున్నారు.
నమస్కారం, నేను మక్టా డెవలపర్స్ నుండి జనార్దన్ కొంపల్లి, మేనేజింగ్ డైరెక్టర్. క్రెడై వాళ్ళు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం హైదరాబాద్లో మూడు ప్లేస్ల ప్రాపర్టీ షో కండక్ట్ చేస్తున్నారు, నార్త్, ఈస్ట్ అండ్ వెస్ట్. మేము west and north property షోలో మక్టా డెవలపర్స్ పార్టిసిపేట్ చేస్తుంది. సో ఇది very appreciating thing that one, మూడు సార్లు ఒకేసారి హైదరాబాద్లో ప్రాపర్టీ షో కండక్ట్ చేయడం అనేది. మక్టా డెవలపర్స్ గురించి అందరికీ తెలిసింది ఏంటంటే వీళ్ళు excellent in construction and timely delivery అని. మేము క్వాలిటీ విషయంలో కానీ కాంప్రమైజ్ కాకుండా బాగా చేస్తారని తెలుసు. మక్టా డెవలపర్స్ ప్రజెంట్ మూడు ప్రాజెక్టుల మీద మెయిన్ ఫోకస్ చేస్తుంది. ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చి మక్టా నిర్వాణ, ఇది పటాన్చెరులో ఉంది. ఈ site very reasonable for the many customer. Price also 60 lakhs to 80 lakhs మధ్య రేంజ్ లో ఉంది కాబట్టి ఇది మంచి సెగ్మెంట్. మీకు కనెక్టివిటీ చూసినా హైటెక్ సిటీ, కొండాపూర్, ఎక్కడ నుంచి చూసినా కనెక్టివిటీ కూడా not more than half an hour. ఆ ప్రైస్ లో ఈ ఏరియాలో దొరకడం very tough thing. So it's a good opportunity. One more project we are doing at Bachupally, that is called My Space. Almost ending లో ఉంది project. Like you can see, you can visit actual the project. Third project వచ్చి కొంపల్లో చేస్తున్నాం, హారిజన్. సో లావిష్ ప్రాజెక్టు. Like ఎవరైతే కొంచెం హై సెగ్మెంట్ లో ఆ కొంపల్ ఏరియాలు చూస్తామంటే I can say that one is the best project. Makta Developers stall visit చేయండి. మీరు అక్కడ ఈ ప్రాజెక్ట్ గురించి డీటెయిల్స్ కానీ every information we are sharing in the property show. Please it visit CREDAI property show as well as visit our stall. Thank you.
Janapriya upscale MD అయిన క్రాంతికిరణ్ గారితో మాట్లాడదాం. So hi sir.
Hi.
CREDAI property షోలో ప్లాటినం స్పాన్సర్స్గా పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయరా?
Well, CREDAI property show మేము ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేస్తాము. ఈసారి క్రెడాయి మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళు అందరు కలిసి మూడు ప్రాపర్టీ షోస్ ఒకటే నెలలో ప్రపోజ్ చేయడం జరిగింది. Entire of August month is going to be a CREDAI month. We are also coming up with a brand called Credaiability. Reliable builders of Hyderabad అందరూ క్రెడాయిలో ఉంటారు కాబట్టి క్రెడాయబిలిటీ అనే కాన్సెప్ట్తో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. I have participated in the west show and north show because మా ప్రాజెక్ట్స్ ఎక్కువ ఈ డైరెక్షన్లో ఉండడం వల్ల మేము ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది.
జనప్రియ అప్స్కేల్ తరపు నుంచి మీరు ఏ ఏ ప్రాజెక్ట్స్ని షోకేస్ చేస్తున్నారు?
వెల్, మాకు మదీనాగూడలో రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఒక దాని పేరు నైల్ వ్యాలీ, ఇంకో దాని పేరు బహితి అని. బహితి అనేది కొంచెం upscale project, around 2000 square feet apartments. Nile Valley 1800 square feet apartments తో ఎండ్ అవుతుంది. అట్లాగానే మాకు సైనిక్ పూరిలో రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి under the banner of Janapriya Group. అక్కడ మేము 580 స్క్వేర్ ఫీట్ నుంచి 1200 స్క్వేర్ ఫీట్ దాకా అపార్ట్మెంట్స్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఇంకో two towers in Sainikpuri we are launching, that is going to be from 1200 square feet to 1800 square feet. Project of Sainikpuri is called Lake Front and Sitara.
వచ్చే కస్టమర్స్కి ఏమైనా ఆఫర్స్ ఇస్తున్నారా?
కరెంట్లీ మా దగ్గర 10-80-10 అని ఫస్ట్ 10% కట్టడము, తర్వాత 80% కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్ ప్రకారంగా కట్టడము, మళ్ళీ 10% టువర్డ్స్ the end కట్టడము, ఈ ఆఫర్ ఒకటి ఉంది. ఎలిజిబుల్ కస్టమర్స్ కి ఓన్లీ 10% పేమెంట్ తో 90% కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్ లో ఫ్లాట్ ని వాళ్ళకు ఇచ్చే పరిస్థితిలో మా బ్యాంక్స్ కానీ మాకు అందరు సపోర్ట్ చేస్తున్నారు.
కాబట్టి ఆ ఒక్క ఆఫర్ ఉంది. At the same time, obviously క్రెడాయిలో spot booking చేసినప్పుడు we will be coming out with new offers on that particular day. Please come to the show and pick your home.
సుందరంగా, సువిశాలంగా, అందంగా, అద్భుతంగా, అల్ట్రా మోడర్న్ లుక్ తో ఉండే లావిష్ హౌస్ నేటి తరం చాయిస్. అడుగడుగున వావ్ అనిపించేంత అందం ఇంకెక్కడా ఉండదు దీనికి పోటీ అనేంత సొగసైనటువంటి ప్రాజెక్టులతో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది ప్రముఖ రియాల్టీ సంస్థ Primark projects.
CREDAI Hyderabad chapter next week North Zone property show conduct చేస్తోంది. ఈ ఈవెంట్ కు ప్రైమార్క్ ప్రాజెక్ట్స్ ప్లాటినం స్పాన్సర్ గా వ్యవహరిస్తోంది. ప్రాపర్టీ షోలో హైలైట్ గా నిలిచేలా ప్రైమార్క్ నార్త్ సైడ్ డెవలప్ చేస్తున్న లేటెస్ట్ ప్రాజెక్ట్స్ ను ఫోకస్ చేయనుంది.
ప్రైమార్క్ లేటెస్ట్ గ్రాండ్ ప్రాజెక్ట్స్ పై ఈ సంస్థ డైరెక్టర్ వంశీ గారు మాట్లాడుతున్నారు. Let's have look.
Best ఏరియాలో బెస్ట్ ఆఫ్ the best ప్రాపర్టీని బెస్ట్ ప్రైజింగ్ లో ఆఫర్ చేస్తోన్న యూనిక్ రియాల్టీ సంస్థ ప్రైమార్క్ ప్రాజెక్ట్స్. అందమైన పరిసరాలు, ఆరోగ్యకరమైన వాతావరణం ఉండే చోట హైదరాబాద్ సిటీకే హైలైట్ గా నిలిచే ప్రాజెక్టులు తీర్చిదిద్దుతోంది.
హలో వ్యూవర్స్, సో ఈ రోజు మనం ప్రైమార్క్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్ వంశీ గారితో ఉన్నాము. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో అండి, గుడ్ అండి.
ఈ ప్రైమార్క్ జర్నీ ఎలా ఉందో చెప్తారా?
ప్రైమార్క్ 2009లో సాంబశివరావు గారు స్టార్ట్ చేశారండి, మా ఫాదర్. సో మొదటి నుంచి కూడా స్టాండ్ అలోన్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. 2020 నుంచి గేటెడ్ కమ్యూనిటీస్ చేసాం. సో 2020 నుంచి ఎవ్రీ ఇయర్ ఒక project launch and every year ఒక ప్రాజెక్ట్ హ్యాండింగ్ ఓవర్ అనే థీమ్తో ముందుకెళ్తా ఉన్నాము. ఇప్పుడు ప్రైమార్క్ డీ స్టేచర్ అని 2020 జూన్లో స్టార్ట్ చేసాం. 2020లో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ని 2023 డిసెంబర్కి హ్యాండ్ ఓవర్ చేసామండి. ఓసీ ప్రాసెస్లో ఉంది and almost 300 families already stay చేస్తున్నారు. ఎకోనెస్ట్ వచ్చేసి 2021లో స్టార్ట్ చేసాము. అది గుండ్లపోచంపల్లి ప్రాజెక్ట్. డిసెంబర్ 2024లో హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. Then Primark Inspira is in Miyapur, 6 ఏకర్స్లో 884 ఫ్లాట్స్తో ఉంది. That we're going to complete in December 2025. Then North Wave అని న్యూ ప్రాజెక్ట్ లాంచ్ చేసాం, 13.5 ఏకర్స్లో 1026 యూనిట్స్. ఇది మేము టూ ఫేజెస్లో చేస్తున్నాం, as phase 1 and phase 2. Phase 1 work and sales start అయ్యాయి. That we will hand over in December 2026.
So మియాపూర్లో జరుగుతున్న ongoing Inspira project location highlights దాని గురించి కొంచెం బ్రీఫ్గా explain.
Inspira is located in Miyapur అండి. One big advantage of our project is next to lush green 350 acres of metro land కి పక్కనే ఉంది అండ్ హైటెక్ సిటీకి 15 minutes away. All colleges, educational institutions కి దగ్గరగా ఉన్న ప్రాజెక్ట్ అండి. ఇది మేము డిసెంబర్ 2025కి హ్యాండ్ ఓవర్ చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము. And sales wise no EMI and choose your EMI, అలాగే ఈ 350 acres of open land, ఇన్ని అడ్వాంటేజెస్తో సేల్స్ చాలా బాగా జరుగుతుంది.
So north CREDAI property show జరుగుతుంది, అందులో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో దాని గురించి కొంచెం బ్రీఫ్లీ ఎక్స్ప్లెయిన్ చేయండి.
నార్త్ క్రెడై ప్రాపర్టీ షో అండి 9th, 10th, 11th of August 2024లో property show జరుగుతుంది. మేము ప్రైమార్క్ తరపున PL3 స్టాల్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. మా ప్రాజెక్ట్స్ అన్నిటికీ కూడా నియర్గా ఉన్న లొకేషన్ అండి అది. శ్రీ కన్వెన్షన్లో 9th, 10th, 11th of August property show జరుగుతుంది. ప్రాపర్టీ షోకి please do visit. No EMI గురించి కానివ్వండి, ప్రాజెక్ట్ లొకేషన్స్ గురించి కానివ్వండి తెలుసుకోవచ్చు. అండ్ మేము అక్కడ 3 డేస్ కూడా ప్రాజెక్ట్ సైట్ విజిట్స్ కోసం ట్రాన్స్పోర్టేషన్ అవి అరేంజ్ చేయడం జరుగుతుంది. Please do visit. Thank you.
Prime location, perfect standards, అదరహో అనిపించే అందం, అద్భుతమైన సౌకర్యం, spacious and lavish living experience, modern amenities, premium facilities, ఇలా ఏది కోరుకున్నా లేదు అన్న మాటే లేకుండా ప్రాపర్టీ కావాలంటే అందుకు ఎస్ అనే మాట వినిపించే పేరు ఎన్సిడి. లగ్జూరియస్ లైఫ్ స్టైల్ కోరుకునే నేటి తరం పీపుల్ కు నచ్చే ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేయడంలో నిఖిలాది ప్రత్యేకమైన మార్క్.
ఈ రోజు టాప్ IT కంపెనీలన్నీ మోకిలాలో ఉన్నాయి. మోకిలా పొటెన్షియాలిటీని అందరికన్నా ముందే గుర్తించింది నిఖిలా సంస్థ. సిటీలో ప్రైమ్ లొకేషన్ కే కింగ్ లాంటి ఏరియాకు మణిమకుటంలా నిలిచే ప్రాజెక్టులన్నీ నిఖిలా సంస్థ నిర్మించినవే కావడం విశేషం. ఈ సంస్థ ఇక్కడ లేటెస్ట్ గా డెవలప్ చేసిన ప్రాజెక్ట్ రాయల్ పెవిలియన్. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ పనులు ఫుల్ స్వింగ్ లో ఉన్నాయి.
లగ్జరీ లివింగ్ లో నెక్స్ట్ లెవెల్ అనిపించేలా ప్రాజెక్టులను డెవలప్ చేస్తోన్న సంస్థ Nikhila Constructions and Developers. Beauty and attraction, connectivity, ultra modern amenities, world class standards తో బ్రహ్మాండమైన ప్రాజెక్టులను తీర్చిదిద్దుతోంది. మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియా అయిన మోకిలాకు నిఖిలా మారుపేరుగా మారిపోయేంత రేంజ్లో ఈ ఏరియాలో టాప్ అండ్ ట్రెండింగ్ ప్రాజెక్టులు డెవలప్ చేసింది. మరిన్ని డెవలప్ చేస్తోంది.
Hello sir.
Hello.
ఎలా ఉన్నారు?
గుడ్.
సార్, మోకిలా యొక్క ప్రాముఖ్యత వివరిస్తారా?
తప్పకుండా. మోకిల మన హైదరాబాద్ మహానగరంలో ఒక ఎడ్జ్కి వెస్ట్ జోన్లో ఉంది. ఇది సరౌండెడ్ బై లష్ గ్రీనరీ. అలాగే మనకి గండిపేట కూడా అతి చేరువలో ఉంది. అందువల్ల మోకిలాకి వాటర్ ప్రాబ్లం రాదు, ఎయిర్ పొల్యూషన్ అవ్వదు. అంటే నివాసయోగ్యమైన ప్లేస్, మంచి ప్లేస్. దానితో పాటు మోకిలా బయట రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. మోకిలా లోపల మనకి రింగ్ రోడ్ ఉంది. సో రింగ్ రోడ్కి అందుబాటులో ఉంది, త్రిబుల్ ఆర్కి అందుబాటులో ఉంటుంది, రేపొద్దున బయట ఉంటుంది కాబట్టి. శంకరపల్లి రైల్వే స్టేషన్ అందుబాటులో ఉంది. అలాగే మనం ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలంటే కూడా కరెక్ట్గా 25 to 30 minutes ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వచ్చు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ మోకిలాకి అన్ని రకాల అడ్వాంటేజ్ ఉండటం వల్ల మనం ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా ఈజీగా చేరుకోవచ్చు. అందుకని మోకిలాలో నివసించడం చాలా విశిష్టమైనది, ఉపయోగకరమైనదని మనం గట్టిగా చెప్పొచ్చు.
Sir, ఏ సెగ్మెంట్ వాళ్ళకి రాయల్ పెవిలియన్ ప్రాజెక్ట్ సూటబుల్ అంటారు?
రాయల్ పెవిలియన్ ప్రాజెక్టు IT గైస్తో పాటు అన్ని రకాల వర్గాలకి కూడా మంచి అనుకూలమైనటువంటి ప్రాజెక్టు. ముఖ్యంగా IT పీపుల్కి ఎందువలన ఎక్కువ అడ్వాంటేజ్ అంటే, మన రాయల్ పెవిలియన్ ప్రాజెక్టు నియోపోలిస్కి కూతవేటు దూరంలో ఉంది, అంటే 10 మినిట్స్ జర్నీలో ఉంది. అక్కడ కమర్షియల్ ప్రాజెక్ట్ కొత్తగా నెక్స్ట్ 1 ఇయర్లో లాంచ్ అయిపోతున్నారు. 25 మార్చ్ కల్లా ఒక బ్లాక్ లాంచ్ అయిపోతున్నారు. అంటే దగ్గర దగ్గర దాంట్లో 1,00,000 ఉద్యోగాల దాకా వచ్చే అవకాశం ఉంది. నియోపోలిస్లో 9 లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండటం వల్ల ఆ IT పీపుల్కి నియరెస్ట్ రెసిడెన్షియల్ ప్లేస్ అంటే మోకిలా అని చెప్పొచ్చు. ఇది ప్రైస్ కూడా అందుబాటులో ఉండి మన సిటీ కన్నా హాఫ్ ప్రైస్లో దొరుకుతుంది. బట్ డిస్టెన్స్ వచ్చి చాలా తక్కువ, ఒక 10 నిమిషాలు జర్నీలో మాత్రమే ఉంది. అలాగే IT పీపుల్తో పాటు బిజినెస్ పీపుల్ ఎవరైతే ప్రశాంతమైన వాతావరణంలో పొల్యూషన్ లేకుండా చక్కగా జీవించాలనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతాన్ని చూస్ చేసుకోవచ్చు. బిజినెస్ పీపుల్, IT పీపుల్తో పాటు మన తల్లిదండ్రులు లేదా అత్తమామలు ఎవరైనా రిటైర్ అయిపోయిన వాళ్ళు సిటీకి వాతావరణానికి దూరంగా ఉండాలి, కొంచెం విశ్రాంతి తీసుకోవాలి, వాళ్ళకేం పని లేదు, చక్కగా గ్రీనరీలో ఉండాలి, మంచి వాతావరణం ఉండాలనుకున్న వాళ్ళు కూడా వచ్చి మోకిలలో బాగా సెటిల్ అవుతున్నారు. వాళ్ళకు కూడా మన రాయల్ పెవిలియన్ మంచి సూటబుల్ ప్రాజెక్టు. దాన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు, యంగ్ పీపుల్కి, IT గైస్కి, బిజినెస్ పీపుల్కి, అలాగే సీనియర్ సిటిజన్స్కి అందరికీ కూడా నివాసానికి మంచి అనువైన ప్రాంతం కాబట్టి అందరూ కూడా కళ్ళు మూసుకుని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
Peaceful location, world class features, beautiful surroundings, premium lifestyle, outstanding facilities తో ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇంకెక్కడ ఉండబోవు అనిపించే విధంగా లగ్జరీ హోమ్స్ కు కొత్త బెంచ్ మార్క్ సెట్ చేసింది ఎస్ఎంఆర్ హోల్డింగ్స్. హైదరాబాద్ రియాలిటీ రంగంలో 35 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో హై స్టాండర్డ్స్ తో హ్యాపీ లివింగ్ ని పరిచయం చేస్తోంది ఎస్ఎంఆర్ హోల్డింగ్స్. సిటీలో ఫైనెస్ట్ ఏరియా అయినటువంటి కొండాపూర్లో ఈ సంస్థ డెవలప్ చేస్తున్న largest integrated high end gated community project SMR Vinay Iconia. 22 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ready to move in 2, 3 and 4 bedroom apartments తో ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియా స్వాగతం పలుకుతుంది. హాయ్ రామరెడ్డి గారు, నమస్తే.
నమస్కారం అండి.
ఐకానియా ప్రాజెక్ట్ గురించి చెప్పండి సార్, స్పెషాలిటీ ఏంటి
ఐకానియా ప్రాజెక్ట్ మేము లాస్ట్ 5-6 నుంచి కంటిన్యూ దాన్ని చేస్తూ వస్తున్నాము.
చేస్తున్నారు?
Various towers, various phases complete చేస్తూ ఇప్పటికే ఆల్రెడీ ఒక 1500 ఫ్యామిలీస్ దాంట్లో ఆక్యుపై చేశారు. And we are now our commercial building also getting ready. 2 months 3 months లో ఆపరేషన్కి వచ్చేస్తున్నది.
సో అక్కడ ఏమేమి వస్తాయి సార్ కమర్షియల్ బిల్డింగ్ దాంట్లో?
కమర్షియల్ దాంట్లో actually we are planning a mini hospital and at same time hyper markets, banks, coffee shops, restaurants, offices and various other facilities which are required for the local families. మన దాంట్లో ఉన్న ఫ్యామిలీస్ బయట పోవాల్సిన అవసరం లేకుండా ఐకానే ఉన్న ఫ్యామిలీస్కి ఏంటంటే అన్ని ఫెసిలిటీస్, అన్ని అమ్యూనిటీస్ ఇంక్లూడింగ్ టెంపుల్తో సహా ఎవ్రీ ఫెసిలిటీ అక్కడ అందుబాటులో ఉండడము వాళ్ళకు అడ్వాంటేజ్.
ఓకే,
అట్ సేమ్ టైం ఏంటంటే we also very happy, ఎందుకంటే మాకు అక్కడ సేల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో more than 60% 70% of the sales happens from the existing families. ఏదైతే కమ్యూనిటీ ఉందో ఆ కమ్యూనిటీ వాళ్ళ మౌత్ పబ్లిసిటీ, వాళ్ళ రెఫరెన్స్, దాని తర్వాత వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ద్వారా మాకు కంటిన్యూస్ మూవ్ అవుతున్నది.
పబ్లిసిటీ. అవునవును,
They are our ambassadors.
who are taking care.
వేరెవరు మీకు బ్రాండ్ అంబాసిడర్స్ కూడా అక్కర్లేదు.
అక్కర్లేదు, వాళ్ళే మనకు సపోర్ట్ చేస్తుంటారు. And we are doing fantastic on the project.
ఇప్పటికే 750 ఫ్యామిలీస్ ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియాలో చక్కని హై క్లాస్ లైఫ్ ను ఎంజాయ్ చేస్తున్నారు. ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియాలోని హ్యాపీ లివింగ్ కస్టమర్స్ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు చూద్దాం.
Hi sir.
Hello.
మీ పేరు?
నా పేరు కె వెంకట్రావు. నేను టాటాస్లో పనిచేసి రిటైర్ అయ్యాను. ఇక్కడికి కరోనా పీరియడ్లో వచ్చి చూసి ఈ ఇల్లుకి చాలా బాగా నచ్చింది. విశాలంగా ఉంది, వెనకాల మంచి కారిడారు, బిల్డింగ్కి బిల్డింగ్ మధ్యన చాలా మంచి విశాలంగా ఉన్నది. దానివల్ల మేము చాలా అట్రాక్ట్ అయ్యాం. ఆ బయట వరండా కూడా బాగా పెడుతుంది. మామూలుగా ఎవరు బిల్డర్స్ అంత కట్టరు. ఇక్కడే క్లబ్ కోపర్ అని ఉన్నది, అందులోనే ఫెసిలిటీస్ అన్ని వాడుకుంటూ ఉంటాం. చాలా మంది సీనియర్స్ సాయంకాలం అసెంబ్లీ ఫ్రీగా డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. అంటే ఏ ఏజ్ గ్రూప్ కావాల్సిన అది ఉన్నది. మార్నింగ్ సైక్లింగ్ వాళ్ళు వస్తూ ఉంటారు. సండే అయితే క్రికెట్కి యంగ్స్టర్స్ అందరూ కార్లు వేసుకుని వెళ్ళి ఆడుతూ ఉంటారు. అంచేత ఫెసిలిటీస్కి ఏం లోటు లేదు. I'm very satisfied. I been living here for last 3 years. So far so good. I wish everything will be good for ever.
Hi sir.
Hi ma'am.
How are you?
Doing great. How are you?
Yeah, I'm good. SMR Iconia flat తీసుకుని ఎన్ని ఇయర్స్ అవుతుంది?
This is my fifth year అండి.
సో ఓకే, ఎస్ఎంఆర్ వాళ్ళు మీకు ఎలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు?
వాళ్ళు ప్రామిస్ చేసిన ఫెసిలిటీస్ అని ఇచ్చారండి. That like they are given club house to us, childrens ఆడుకోనికి, వాళ్ళకి ఇండోర్ గేమ్స్ ఉన్నాయి, పెద్దవాళ్ళకి జిమ్ పోనీకి ఉంది, స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి, ప్లస్ పిల్లలకి ఆడుకోని క్రికెట్, ప్లే స్కూల్స్ ఉన్నాయి. ఆల్ ఫెసిలిటీస్ are there. సొసైటీలో ఉంటే ఏంటంటే మీకు బెనిఫిట్స్, లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇండివిజువల్ స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ తీసుకున్న దానికంటే ఇక్కడ security very important. Restriction of people చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. అందరినీ అలో చేయరు unless అంటే if you approve in my gate, then only people will come inside. Not only security, housekeeping కావచ్చు, మీకు ఎమ్యూనిటీస్ కావచ్చు, లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. If you compare with other communities, price is very reasonable and affordable price and one of the best societies in Hyderabad.
దారులెన్నో గమ్యం ఒకటే, ఆకాంక్షలెన్నో అల్టిమేట్ చాయిస్ ఒకటే. ప్రైమ్ లొకేషన్స్ లో మోడర్న్ ఫీచర్స్ తో లావిష్ హౌస్ సొంతం చేసుకోవాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కస్టమర్ల ఆకాంక్షలు 100కి 100% నిజం చేయడమే కాదు, వారి అంచనాలకు మించే విధంగా ప్రాపర్టీస్ ని డెవలప్ చేసే సంస్థగా ఇండస్ట్రీలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది వాసవి గ్రూప్.
హైదరాబాద్లోని నాలుగు దిక్కుల్లో ఎటువైపు వెళ్లినా బెస్ట్ ప్రాపర్టీలకు ఫస్ట్ ఆన్సర్ గా వినిపించే పేరు వాసవి. సిటీలో అన్ని వైపులా కలిపి 15కి పైగా ఆన్గోయింగ్ ప్రాజెక్టులు ఉన్న సంస్థ Vasavi group. North, east, west అన్ని దిక్కులా వాసవి ప్రాజెక్టులు ట్రెండింగ్ లో ఉన్నాయి.
ప్రైమ్ లొకేషన్స్ లో ప్రెస్టీజియస్ ప్రాజెక్టులు డెవలప్ చేస్తూ ప్రతి కస్టమర్ నుంచి ప్రత్యేక ప్రశంసలు అందుకుంటోన్న సంస్థ వాసవి గ్రూప్. హైదరాబాద్ సిటీలో అన్ని వైపులా గ్రాండ్ అండ్ మార్వలెస్ గా నిలిచే ప్రాజెక్టులు డెవలప్ చేస్తూ దశాబ్దాలుగా ఇండస్ట్రీలో అగ్రస్థానంలో నిలుస్తూ వస్తోంది. ఆన్గోయింగ్ ప్రాజెక్టులు జెట్ స్పీడ్తో కంప్లీట్ చేస్తూ అదే టైంలో మరిన్ని ఏరియాల్లో గ్రాండ్ అండ్ లావిష్ ప్రాజెక్టులతో అగ్రస్థానంలో కొనసాగుతోంది.
CREDAI Hyderabad chapter grand లెవెల్లో కండక్ట్ చేస్తున్న ప్రాపర్టీ షోలో వాసవి సంస్థ కీలకంగా ఉంటుంది. ప్రస్తుతం హైటెక్స్ లో జరుగుతున్న వెస్ట్ జోన్ ప్రాపర్టీ షోకి ప్లాటినం స్పాన్సర్ గా వాసవి గ్రూప్ వ్యవహరిస్తోంది.
IT development కు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి హైటెక్ సిటీలో 32 ఫ్లోర్లతో వాసవి సంస్థ డెవలప్ చేస్తున్న high rise housing project Vasavi Skyla. నానక్రామ్గూడలో 45 ఫ్లోర్లతో develop చేస్తున్న వాసవి అట్లాంటిస్ వాసవి సంస్థ విజనరీకి అద్దం పట్టే విధంగా ఉంటుంది. క్రెడై వెస్ట్ జోన్ ప్రాపర్టీ షోలో వాసవి సంస్థ ప్రాజెక్టులకు కస్టమర్ల నుంచి ట్రెమెండస్ రెస్పాన్స్ కూడా లభిస్తోంది.
We are happy to share that we are the sponsors of CREDAI property show. We are very happy అండి, చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాపర్టీ షోలో మేము ప్రాపర్టీస్ షోకేస్ చేశాము. Out of this Urban, Lake City, Atlantis, Skyla ఇవన్నీ ప్రాపర్టీస్ అన్ని షోకేస్ చేశామండి. కస్టమర్స్ రెస్పాన్స్ చాలా బాగుంది. ఈ షోలో ద్వారా ఏమన్నా ప్రాపర్టీస్ కొనుక్కునే వాళ్ళకి ఇది మంచి తరుణం అండి. Thank you.
CREDAI property show చూస్తే కనుక ఒక పండగ వాతావరణం లాగా ఏర్పడిందండి. చాలామంది హోమ్ బయర్స్ కూడా నలుదిక్కుల అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ మార్కెట్లో ఒక సొంతింటి కలను నిజం చేసుకుందామన్న ఉద్దేశంతో ఉన్న వారికి ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ లాగా ఈ ప్రాపర్టీ షో నిలుస్తుంది. ఎన్నడూ లేని విధంగా మంచి స్పందన వస్తుంది మాకు మార్కెట్లో. మీ సొంతింటి కలను నిజం చేసుకోండి. వెరైటీ ఆఫ్ చాయిసెస్, మీ బడ్జెట్ తగ్గట్టుగా, మీ టేస్ట్కి తగ్గట్టుగా ప్రాపర్టీని ఎంచుకోండి. Thank you very much.
CREDAI next week కొంపల్లిలో north zone property show conduct చేసేందుకు రెడీగా ఉంది. ఈ ప్రాపర్టీ షోలో వాసవి సంస్థ ప్లాటినం స్పాన్సర్ గా వ్యవహరిస్తోంది. ఇందులో కొంపల్లిలో వాసవి సంస్థ లగ్జరీ లివింగ్ కు కొత్త బెంచ్ మార్క్ సెట్ చేసేలా luxury villa project Vasavi Avasa, premium gated community project Vasavi Buildox Bhuvi ప్రాజెక్టులను గ్రాండ్ గా ఫోకస్ చేయనుంది.
రీసెంట్ టైమ్స్లో కొంపల్లిలో రెసిడెన్షియల్ ప్రాజెక్టులకు డిమాండ్ విపరీతంగా పెరిగింది. ఇక్కడ కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టు 7 ఎకరాల విస్తీర్ణంలో లగ్జరీ విల్లా ప్రాజెక్ట్ ఆవాస డెవలప్ చేయనుంది. Modern and marvellous architecture perfect blend ఉండేలా 59 విల్లాలు లగ్జరీని రీడిఫైన్ చేసేలా ఉంటాయి. 10.65 ఎకరాల విస్తీర్ణంలో వాసవి బిల్డాక్స్ భువి ప్రాజెక్టు ఉంటుంది. ఒక్కొక్కటి 17 ఫ్లోర్లతో మొత్తం 8 టవర్లుండే ఈ ప్రాజెక్టులోని 2 అండ్ 3 బిహెచ్కేలు సాటిలేని ఎమ్యూనిటీస్తో లావిష్ లైఫ్ స్టైల్కు స్వాగతం పలుకుతాయి. ఇందులో 65% ఓపెన్ స్పేస్ ఉండటం ఇంకో attraction.
Present ambitions, healthy atmosphere, growth oriented modern amenities, dream house విషయంలో అందరూ మెచ్చే, అందరికీ నచ్చే అంశాలు. ఇవి ఎంత ఇంప్రెసివ్ గా ఉంటే ఆ ప్రాజెక్ట్ అంత అట్రాక్టివ్ గా ఉంటుంది. ఈ విషయంలో ఇండస్ట్రీలోనే బెస్ట్ గా నిలిచేది గిరిధారి కన్స్ట్రక్షన్స్. కస్టమర్లు కోరుకున్న దానికన్నా ఎక్కువగానే ఎమ్యూనిటీస్ ని అందిస్తూ వారిని థ్రిల్ చేయడమే గిరిధారి విజయ రహస్యం.
హైదరాబాద్ అన్ని రంగాల వారి favourite residential area Rajendra Nagar. Transport, life style, education, development ఇలా ఏ విషయంలోనైనా రాజేంద్ర నగర్ కు తిరిగేలేదు. ఈ ఏరియాలో కిస్మత్పూర్ వద్ద Giridhari Constructions largest and lavish triplex villa project గా ప్రాస్పరా కౌంటీని డెవలప్ చేసింది.
Lavish life style experience, premium living ను పరిచయం చేసేలా గిరిధారి కన్స్ట్రక్షన్స్ డెవలప్ చేస్తోన్న latest triplex villa project Prospera County ప్రగతికి చేరువలో, ప్రశాంతతకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచేలా, గ్రాండ్ లెవెల్లో మోస్ట్ అట్రాక్టివ్ గా ఉండేలా దీనిని డెవలప్ చేస్తోంది.
హలో ఎవ్రీవన్, ప్రెసెంట్ మనతో ఉన్నారు గిరిధారి కన్స్ట్రక్షన్స్ ఎండి రఘుపతి రెడ్డి గారు. Let's talk to him. Hi sir.
Hello.
ఎలా ఉన్నారు?
బాగున్నా, బాగున్నా.
సార్, ఇప్పుడు కరెంట్లీ గిరిధారి ప్రాజెక్ట్స్ గురించి చెప్తారా?
మా గిరిధారి కన్స్ట్రక్షన్ కిస్మత్పూర్లో నియర్ హైదరాబాద్లో premium villa gated community project already ongoing నడుస్తూ ఉంది. ఆల్మోస్ట్ వర్క్ పూర్తి చేసుకొని, అంటే గేటెడ్ కమ్యూనిటీ అంటే అన్ని హంగులతో హైదరాబాద్లోనే the best project అనేది కిస్మత్పూర్లో కాబోతా ఉన్నది. దానికి ఒకటే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మనకు హైదరాబాద్లో కేబీఆర్ పార్క్, జూబ్లీహిల్స్ ఎట్లయితే ప్రీమియం అయిందో, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డెస్టినేషన్ 100% Rajendra Nagar. Oxygen levels అనేది బెటర్ ఆక్సిజన్ లెవెల్స్ ఉంటాయి కాబట్టి మా బిహైండ్ అంటే ప్రాస్పరా కౌంటీ విల్లా వెంచర్ అనుకొని behind 6,000 acre open place. Jubilee Hills వచ్చేసి 400 ఎకర్స్ నియర్ బై. అక్కడ వచ్చేసేసరికి మా పక్కకు వచ్చేసి 6,000 acres open place and Himayat Sagar and Gandipet two ponds ఉన్నాయి కాబట్టి ఆ ఏరియా అనేది అందుకే స్విచ్ చేసుకున్నాం.
హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల అన్ని జిల్లాల్లో గిరిధారి కన్స్ట్రక్షన్స్ ప్రాజెక్టులే ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్నాయి. Metro extension, regional ring road వంటి ప్రాజెక్టులతో కోర్ సిటీకి ధీటుగా హైదరాబాద్ ఎక్స్టెండెడ్ ఏరియాలను డెవలప్ చేయడంలో గవర్నమెంట్ ఎంతో ఫోకస్ పెట్టింది. ఈ ట్రెండ్ ముందుగానే క్యాచ్ చేసిన గిరిధారి కన్స్ట్రక్షన్స్ ఇక్కడ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేసింది.
వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్ డెవలప్ చేయాలనేది మా గిరిధారి కన్స్ట్రక్షన్ ముఖ్య లక్ష్యం. ఆ ఉద్దేశంతో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీ మంచి ప్రాజెక్టు కస్టమర్లకు అందియాలనే ఉద్దేశంతో ఇక్కడ షాద్నగర్లో కానివ్వండి వేదాంత అనే ప్రాజెక్టు, దాని తర్వాత జడ్చర్ల ఆల్సో, ఆ తర్వాత మహబూబ్ నగర్ గ్రీన్ కౌంటీ అనే ప్రాజెక్ట్, అక్కడ కూడా apartments and villas and open plots కూడా చేస్తా ఉన్నాం. అదే రకంగా వికారాబాద్లో కూడా మనకి ఆల్రెడీ వీకెండ్ హోమ్స్ అని స్టార్ట్ చేసాం, అక్కడ చేస్తా ఉన్నాం. దాని తర్వాత జహీరాబాద్ ఆల్సో సిగ్నేచర్ వన్, అట్లా ఇప్పుడు వరంగల్ ప్లాన్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క గేటెడ్ కమ్యూనిటీలో 100% అండ్ సివరేజ్ ట్యాంక్ కానీ డబ్ల్యూటీపీ కానీ విశాలమైన రోడ్స్ అండ్ ఎలక్ట్రిసిటీ, ప్రతి ఒక్క ఫెసిలిటీ వాళ్ళకు ఎవరైతే ఇల్లు అంటే వాళ్ళు కట్టుకోవచ్చు. బై the by మేమే కన్స్ట్రక్షన్ ఉన్నాం కాబట్టి మాకు అప్పచెప్తే కూడా మేము 100% ఫుల్ఫిల్ చేసి వాళ్ళకు సరైన టైంలో అందించి వాళ్ళకు ఎల్లవేళలు మా గిరిధారి కన్స్ట్రక్షన్ కస్టమర్లకు మేము 100% ట్రస్టెడ్ కంపెనీ.
సో చూసారు కదా, ఇది ఈ వారం సుజన్ మీడియా రియల్ సిటీ.
వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.